దేని కొరకు నిన్ను ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చినాం? ఎవరి కొరకు నీకు తీసుకొచ్చినాం? ఏం పని చేస్తున్నావు? ఎవరి కోసం చేస్తున్నావు? ఓ అంటే ఢిల్లీ గురుకుడే, ఈడ ఉన్నదంతా బ్లాక్మెయిల్ చేసి సంపాదించాలి, తీసుకుపోయి అక్కడ అందియాలి. ఇదేనా తెలంగాణ రాష్ట్రం వచ్చింది? ఇందుకేనా? ఒక ముఖ్యమంత్రి మీరు చేయాల్సిన పనులు ఇవేనా? ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచన చేయండి. అంటే ఇంత అన్యాయం జరుగుతుంటే కూడా మనం మాట్లాడకుండా అధికార పార్టీ వాళ్ళు ఏమంటారో వానికి భయపడి వీనికి భయపడి మంచిగా చేసే కేసీఆర్ని పోగొట్టుకొని నోరు మూసుకొని కూర్చుంటే ఇంకా వారి యొక్క అవినీతి కానీ అరాచకం కానీ మరింత పెరిగిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకని చదువుకున్న మీ యువకులందరూ కూడా ఆలోచన చేయాలి. దీంట్లో మంచి వ్యక్తి ఎవరు, మంచి ప్రభుత్వం ఏది, ఎవరు ఉన్నప్పుడు ఏం జరిగింది అనేది ఒక ఆలోచన చేయాలి. దయచేసి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా, నేను మూడు సార్లు ఎమ్మెల్యేగా ఈ ప్రాంతానికి మరి ప్రాతినిధ్యం వహించిన. సరే, కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం, నిధుల కొరత ఉంటుంది, ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలని ఒక ఆలోచనతోటి తర్వాత బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినాం. బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన తర్వాత దాదాపుగా ఆరున్నర సంవత్సరాలు ఆ పార్టీలో ఉన్నా నేను. ఆరున్నర సంవత్సరాల్లో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి? కొండమల్లేపల్లి మండలం ఉట్టిగానే అయిందా? నేను చేసింది కాదా? నేరడూరు మండలం మనం చేయలేదా? గుడిపల్లి మండలం మనం చేయలేదా? మీ మండలంలో ఉండే ఈరోజు బద్దునాయక్ సర్పంచ్ అయినట్టు చింతచేడు తండ గ్రామ పంచాయతీ నేను చేస్తేనే కదా వారు సర్పంచ్ అయింది. బలరాం నాయక్ గారు కూడా సర్పంచ్ అయింది అదే కదా. ఈ ఒకటి గ్రామ పంచాయతీలే కాదు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్ని బీటీ రోడ్లు, ఎన్ని తండాలకు రోడ్లు, ఎన్ని ఎన్ని మంచినీళ్ళ మిషన్ భగీరథ ద్వారా మంచినీళ్ళ ట్యాంకులు కట్టినాం, పైప్ లైన్లు వేసినాం, సిమెంట్ రోడ్లు ఎన్ని వేసినాం, ఎక్కడో చందంపేట మారుమూల ప్రాంతంలో ఉండే పొగిళ్ళ దాకా ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం, ఇటు పెదగట్టు నంబాపురం దాకా ఎన్ని కార్యక్రమాలు జరిగినాయి. ఇవన్నీ ఎట్లా జరిగినాయి? అక్కడ కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నది, మనకు కావాలని కొట్లాడే ప్రజాప్రతినిధి ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఆ పనులు జరిగినాయి. నా గురించి నేను గొప్పలు చెప్పుకోవడం కాదు. నేను చివరగా ఎన్నికల ముందు ఆరు వందల కోట్ల రూపాయల పనులు తెచ్చిన. ఆర్అండ్బి కానీ, పంచాయతీరాజ్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ, ఇక్కడ మున్సిపల్ కానీ, ఇవన్నీ కూడా తీసుకొస్తే టెండర్లైన పనులన్నీ కూడా ఆపి, అప్పుడే చేస్తే వీళ్ళకి మంచి పేరు వస్తుందని చెప్పి ఆపి ఇప్పుడు టెండర్లు పిలిచి మనం ఏడనో ఒక దగ్గర జేత తండలో మన రోడ్డు నేను మంజూరు చేయించిన, నేను ఉన్నప్పుడే టెండర్లు అయినాయి. మనం ఆ తండలు కొడితే వాళ్ళు ఇంకో పక్కన కొడతారు, నేను తలకాయ కాడ కూడా కొబ్బరికాయ కొడితే వాళ్ళు పోయి తోక కాడ కొడతారు. ఇంత అన్యాయమా? ఎవడో చేసిందని ఎవడో ముద్దాడినట్టు. నువ్వు కొత్తగా శాంక్షన్ చేయి, కొత్త పనులు తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టి దుంగులాడు. నువ్వు నేను చేసిన పనులకు, నేను శంకుస్థాపన చేసిన వాటికి నేను ఒక దగ్గర కొబ్బరికాయ కొడితే నువ్వు ఇంకొక దగ్గర కొబ్బరికాయ కొట్టి ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నావు. ఈరోజు దేవరకొండ మున్సిపాలిటీలో ముప్పై కోట్ల రూపాయలకు సంబంధించిన సిమెంట్ రోడ్ల నిర్మాణం కొరకు టెండర్లు పిలిచి అన్ని పూర్తి చేసి మెయిన్ రోడ్ నుంచి లోపల రోడ్లన్నీ బాగాలేవు, బాగు కావాలని ముప్పై కోట్లు మంజూరు చేయించుకొని టెండర్లు పిలిపిస్తే ఆ పనులు ఆపి ఇప్పుడు ఏదో కొబ్బరికాయ కేటీఆర్ గారు నల్లగొండలో కొట్టిపోయింది మన కొబ్బరికాయ, మన బండ అక్కడే పెట్టి ఇక్కడ తీసుకొచ్చి పెట్టినాం.
అంటే వాళ్ళు చేసేది ఏమీ లేదు. కొత్తగా వచ్చినాక ఏం చేసేది లేదు. ఇప్పుడు ఏమైనా పనులు వచ్చినాయా? కాంట్రాక్టర్లు బెదిరియాలి, పని చేయమని బతిలాడేది లేదు కాంట్రాక్టర్లు. నువ్వేంది, నీ సంగతి ఏంది, ఎట్లా చేస్తావు? చెర్లో మట్టి అమ్ముకోవాలి, ఇసుక అమ్ముకోవాలి, ఇంకెవరైనా ప్రజల సొమ్ము దోసుకోవాలి, అంతే తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. పైన అట్టే ఉన్నారు, కిందిట్నే ఉన్నారు. నేను ఇవాళ కూడా నిన్న చూసిన పేపర్లలో ఒక్కొక్క ఎమ్మెల్యే కట పని చేయడానికి కొత్తగా నిధులు ఇయ్యంగా చూసిన నేను ఎక్కడన్నా ఏ ప్రభుత్వాన్నన్నా చేసిన పనుకు బిల్లులు ఇప్పేయడానికంటే ఒక్కొక్కరికి ఐదు కోట్లు ఇస్తారట. ఇదేంటి విచిత్రం? కాంట్రాక్టర్లు బిల్లులు ఇప్పేయడానికి ఒక ఎమ్మెల్యేకి ఐదు కోట్లు ఇస్తారట. అంటే మేము ఐదు కోట్లు ఇస్తాం, నీదేదో నువ్వు దంచుకో, అందులో తెలియదు పది శాతం, ఐదు కోట్లకు పది శాతం అంటే ఎంత? ఎంతయ్యా మరి? యాభై లక్షలు నెలకు యాభై లక్షలా? ఇదేనా వీళ్ళు చేసే అభివృద్ధి? కొత్త పనులు ఏమో బాబు, ఐదు కోట్ల కొత్త పనులు ప్రపోజల్ అడిగి కొత్త పనులు శాంక్షన్ చేయి. కానీ ఎవడైనా కాంట్రాక్టులు చేసి ఉంటే వాళ్ళను బిల్లులు ఇప్పేయడానికి ఐదు నెలకు ఐదు కోట్ల రూపాయలు ఇస్తారట. దాని మీద మీరు కమిషన్లు తీసుకొని వాళ్ళు మీ ఇష్టం వచ్చిన వాడికి బిల్లులు ఇప్పి అని అంటున్నారు. ఇది ఎక్కడ విచిత్రమైన ప్రభుత్వము? ఈ మధ్య మనం చూస్తున్న గురుకుల పాఠశాలల్లో ఎంత అన్యాయం జరుగుతుంది. మన పిల్లలు పేదోళ్ళు, ఎక్కువ ఎస్టీ పిల్లలు, ఎస్సీ పిల్లలు, బీసీలే ఉంటారు. ఫుడ్ పాయిజన్ ఎంతమందికి ఎలుకలు కరుస్తుంది, పాములు కరుస్తాయి, ఫుడ్ పాయిజన్ అవుతుంది. అప్పుడు ఎందుకు కాలేదు కేసీఆర్ ఉన్నప్పుడు? ఒక్కరికి కూడా ఎక్కడ కాలేదు. దాని మీద ఏమైనా సోయి ఉందా వాళ్ళకు? ఏది లేదు. మంచినీళ్ళు ఉండదు, కరెంట్ ఉండదు, రైతు బంధు ఉండదు, కళ్యాణ లక్ష్మి ఉండదు, సీఎం రిలీఫ్ ఫండ్ ఉండదు, పిల్లలకు హాస్టల్లో మంచి బువ్వ పెట్టరు. మరి ఇంకేం పని చేస్తారు? ఏమీ లేదు. వాళ్ళు చేసేది మాయ మాటలు తప్ప వేరేది కాదు. దయచేసి మీరు అందరు కూడా, నేను చెప్పుడు కాదు, నాకంటే ఎక్కువ మీకే రోజు ఫోన్లలో ఇవాళ రేపు సోషల్ మీడియా వచ్చింది, మీ అందరికీ తెలుసు, టీవీలలో చూస్తారు, సోషల్ మీడియా ఫోన్లలో నిమిషాలు నిమిషాల మీద పోతుంటాయి, అన్నీ మీరే చూస్తున్నారు. దయచేసి ఇది గుర్తుపెట్టుకొని పనిచేసే ప్రభుత్వానికి మా సహకారం చేయాలి, పనిచేసే వ్యక్తులకు ప్రజాప్రతినిధులు ఎన్నుకోవాలి. దీన్ని మీరందరూ కూడా.